నూలుపోగుతో నాగరికతకు నడకలు నేర్పిన గొప్పదనం చేనేత కళాకారులది. అగ్గిపెట్టెలో పట్టేలా అత్యంత కళాత్మకంగా చీరను నేసి బ్రిటిష్ మహారాణికి పంపి మెప్పించిన ఘనమైన చరిత్ర మన సొంతం. అలాంటి చేనేత కళాకారులు నేడు తిండికి బట్టకు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చాయి. పెరిగిపోతున్న పవర్ లూమ్స్, చేనేత రంగానికి తగ్గిపోతున్న బడ్జెట్ దీనికి ప్రధాన కారణాలు. ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రోత్సాహకాలు అందక, రాయితీలు రాక నేతన్నల బతుకులు తెగిన దారం పోగులా తయారయ్యాయి. ఐదేళ్ల వైకాపా పాలనలో ఈ రంగం పూర్తి నిర్లక్ష్యానికి గురైంది. సర్కారు సహకారం అందక చేనేత వృత్తిని నమ్ముకున్న వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేనేత రంగాన్ని ఆదుకునేందుకు, కార్మికుల జీవితాల్ని మెరుగుపరిచేందుకు కొత్త ప్రణాళికలతో సిద్ధమవుతోంది. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత రంగ ఘన చరిత్ర, ప్రస్తుత దుస్థితికి కారణాలు, కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్లు, తీసుకోవాల్సిన చర్యలపై ప్రత్యేక కథనం.
గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, జిలుగు వెలుగుల చీర శిల్పం ఎలా వచ్చెనో చెప్పగలవా? చిరుగుపాతల బరువు బ్రతుకుల నేతగాళ్లే నేసినారు. చాకిరొకరిది సౌఖ్యమొకరిది సాగదింకా తెలుసుకో. మహానుభావులు ఈ పరిశ్రమలోని చరిత్రను ఎంతో అద్భుతంగా కళ్ళకు కట్టినట్టు తీర్చిదిద్ది చూపించారు.
చేనేత ఉత్పత్తుల గొప్పదనాన్ని, అదే సమయంలో ఆ పని చేసే కార్మికుల దయనీయ స్థితిని నాలుగు మాటల్లో చెప్పిన సినిమా పాట ఇది. మన దేశంలో అత్యంత పురాతన వృత్తుల్లో చేనేత ఒకటి. వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడి జీవిస్తున్న రంగం కూడా ఇదే. అన్నింటికీ మించి దేశంలోని చేనేత ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరుంది. ఇక్కడి కార్మికుల నైపుణ్యానికి విదేశీయులు అచ్చెరువొందిన సందర్భాలనేకం. మన దేశాన్ని బ్రిటిషర్లు పాలిస్తున్న సమయంలో చేనేత ఉత్పత్తులను అణిచివేసి వారి దేశం నుంచి తెచ్చిన వస్త్రాలను ఇక్కడ విక్రయించే చర్యలు గట్టిగా జరిగాయి. దీంతో చేనేతలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చింది. విదేశీ పాలన కంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రంగం మరింతగా ఒడిదుడుకులకు లోనైంది. ఇబ్బడి ముబ్బడిగా వచ్చిన పవర్ లూమ్స్ చేనేతను దెబ్బతీశాయి. మనుషులతో పెద్దగా అవసరం లేకుండా నడిచే పవర్ లూమ్స్తో చేనేతకు ప్రమాదం వచ్చిపడింది. దీంతో చేనేతలు తయారు చేసే ఇరవై రెండు రకాల ఉత్పత్తులను పవర్ లూమ్స్లో తయారు చేయొద్దని ప్రభుత్వం నిషేధం విధించింది. తరువాత ఈ రిజర్వేషన్ పదకొండు రకాలకే పరిమితం చేసింది. అయినా పవర్ లూమ్స్ యజమానులు నిషేధం పట్టించుకోకుండా చేనేతల్ని పోలిన ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. ఇది పూర్తిగా చేతి వృత్తిపై ఆధారపడి జీవనం సాగించే వారికి ఇబ్బందిగా మారింది.
అలాగే కేంద్రం చేనేత ముడి సరుకుతో పాటు ఉత్పత్తులపై కేంద్రం విధిస్తోన్న జీఎస్టీ కూడా ఈ రంగానికి పెనుభారంగా మారింది. కనీసం ముడి సరుకుపై జీఎస్టీ తీసివేయడం ద్వారా చేనేతను కాపాడాల్సిన అవసరం ఉంది. అలాగే చేనేతల సంక్షేమానికి, సహకారానికి సంబంధించిన బడ్జెట్ను రెండు వందల కోట్లు మాత్రమే పెడుతున్నారు. దీన్ని కనీసం వెయ్యి నుంచి రెండు వేల కోట్లకు పెంచాలనే డిమాండ్ ఉంది.
ఈరోజు చేనేతలు తయారు చేసిన బట్టను మార్కెట్ చేసుకోవాలన్నా కానీ మాస్టర్స్ మార్కెట్ చేసుకునేదానికి వీలు లేకుండా పౌర్లంలో వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో చేనేత కార్మికులు కూడా సంక్షోభంలో పడతా ఉన్నారు. కార్మికులకి పనులు లేకుండా పోతా ఉన్నాయి.
ఈ చేనేత పరిశ్రమలో ఒక చీర తయారు చేయాలి అంటే నూలు కొనాలి, వాడు జిఎస్టీ కడతాడు. రంగులు కొనాలి, కంపెనీ వాడు జిఎస్టీ కడతాడు. జరీ కొనాలి, ఇలా ముడి రకు ముడి సరుకులు ఎన్నో కొనాలి. కొన్న వాటి అన్నిటికీ కూడా జిఎస్టీ కడుతున్నారు. దాదాపు నలభై ఐదు యాభై శాతం జిఎస్టీ కడుతున్నారు ఈ చేనేత బట్ట తయారవ్వాలంటే. కానీ తయారు చేసి అమ్మకానికి తీసుకెళ్ళితే అక్కడ కూడా ఐదు శాతం జిఎస్టీ కడితే ఈ పరిశ్రమ ఎలా బ్రతుకుతుందండి?
చేనేత రంగాన్ని ఆదుకునేందుకు గతంలో ప్రభుత్వాలు వివిధ రకాల పథకాల ద్వారా తోడ్పాటు అందించేవి. కానీ వైకాపా ఐదేళ్ల పాలనలో ఈ రంగాన్ని పూర్తి స్థాయిలో వదిలేశారు. జగన్ ఏలుబడిలో చేనేతలకు పావలా వడ్డీ రుణాలు చెల్లించలేదు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం పక్కన పెట్టింది. గతంలో చేనేత సహకార సొసైటీలో తయారు చేసే దుప్పట్లు, కండువాలు ప్రభుత్వ వసతి గృహాలకు సరఫరా చేసేవారు. విద్యార్థులకు యూనిఫామ్ వస్త్రాలు చేనేత సొసైటీల నుంచే వచ్చేవి. వాటన్నింటినీ ఆపేయడంతో చేనేత సొసైటీలో పనిచేసే కార్మికులకు వారంలో ఒకటి రెండు రోజులు మాత్రమే పని దొరుకుతోంది. ఆప్కో నుంచి కొనుగోళ్లు కూడా సరిగా చేయలేదు. గతంలో ముడిసరుకు కూడా ఆప్కో పంపిణీ చేసేది, అది కూడా సరిగా ఇవ్వలేదు. వీటన్నింటి దృష్ట్యా చాలామంది కార్మికులు పని దొరక్క అవస్థలు పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏడు వందల చేనేత సొసైటీల్లో ఆరు వందల వరకు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయాయి. వసతి గృహాల్లోని విద్యార్థులకు యూనిఫామ్ సరఫరా చేసే కాంట్రాక్ట్ అప్పట్లో వైకాపా నేతలకు కట్టబెట్టారు. వాళ్లు పవర్లూమ్స్ వారి వద్ద కొని ప్రభుత్వానికి సరఫరా చేశారు. చేనేత సొసైటీలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు ఆపేయడంతో వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. గతంలో ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నా ఏ ఏడాదికి రాయితీలు ఆ ఏడాదే ఇచ్చేవారు. కానీ జగన్ హయాంలో చేనేత ముడిసరుకుల మీద రాయితీ సొమ్ము, సంక్షేమ నిధులు, పావలా వడ్డీ పథకానికి సంబంధించిన రాయితీల రూపంలో రావాల్సిన సొమ్ము వంద కోట్ల మేర బకాయిలు పెట్టారు. సొసైటీల ద్వారా కొన్న వస్త్రాలకు సంబంధించి మరో వంద కోట్లు రావాల్సి ఉంది. ఇలా చేనేత రంగంపై వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఈ రంగానికి చెందిన వారే విమర్శిస్తున్నారు.
ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చేనేత కార్మికులు అనేక కష్ట నష్టాలని ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా చేనేత కార్మికుడి జీవన విధానంలో ఎక్కడా కూడా మెరుగు పడిన సందర్భం కనిపించట్లా.
ఈరోజు మనం చూసాం, ఐదు సంవత్సరాలు గడిచినటువంటి ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి చేనేతకు ప్రభుత్వాలు కల్పించినటువంటి రాయితీల్ని పూర్తిగా రద్దు చేసి ఉన్నటువంటి అవకాశాలను కూడా తొంగలో దొక్కినటువంటి గత ప్రభుత్వ విధానాలని మరి పూర్తిగా మనం వ్యతిరేకించిన పరిస్థితి కూడా చూసాం.
రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తంగా చేనేత పరిశ్రమ అనేది సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. నేతన్న నేస్తం పేరుతో మా అటు మాస్టర్ వ్యవస్థకు కానివ్వండి, ఇటు కార్మికులకు కానివ్వండి, మొత్తంగా ఈ వ్యవస్థనే సర్వనాశనం చేసినటువంటి జ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
కొత్త సాంకేతికతను అందిపుచ్చుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ మగ్గం షెడ్లలో చేనేత కార్మికులు సరికొత్త డిజైన్లతో కూడినటువంటి వస్త్రాలను కూడా నేయడం ద్వారా వా వాటికి మంచి ఆదరణ కల్పించేందుకు కూడా లోకేష్ చర్యలు చేపట్టారు. ఇప్పుడు అది టాటా వంటి కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడి నుంచి వస్త్రాలు కొనుగోలు చేసి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇదే విజయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చేనేత కార్మికులకు కూడా వర్తింపజేస్తే ఎలా ఉంటుందనేది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. కలెక్టర్ల సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మేరకు ప్రతిపాదన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికుల స్థితిగతులు మార్చేందుకు ఈ మంగళగిరిలో ఉన్నటువంటి వీవర్శాల నమూనాను అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది, దాని తగ్గటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు.
చేనేత రంగం తీవ్ర సంక్షోభంలో ఉండి కార్మికులు ఇబ్బందులు పడుతున్న వేళ నారా లోకేష్ సరికొత్త ప్రణాళికలతో ముందుకొచ్చారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఆధునిక రీతిలో వీవర్శాల ఏర్పాటు చేశారు. మగ్గం నుంచి ముడిసరుకు వరకు ఆధునిక పరిజ్ఞానాన్ని చేనేతలకు అందించటం, రంగుల నుంచి డిజైన్ల వరకు తోడుగా నిలబడటం, బ్రాండింగ్ నుంచి మార్కెటింగ్ వరకు చేయూత అందించటమే లక్ష్యంగా ఈ మోడల్ షెడ్ పనిచేస్తుంది. చేనేతలు తమ వృత్తిని గౌరవంగా కొనసాగించడంతో పాటు ఆదాయం పెంచుకునేలా తీర్చిదిద్దారు. దీనికోసం పురాతన గుంత మగ్గాలకు స్వస్తి పలికి ఆధునిక స్టాండ్ మగ్గాలు సమకూర్చారు. అలాగే మంగళగిరి చిన్న అంచు డిజైన్లు కాకుండా పెద్ద అంచులతో కూడిన డిజైన్లతో చీరలు నేసేలా జకార్డు పరిజ్ఞానం అందుబాటులోకి తెచ్చారు. చేనేతల రోజువారీ ఆదాయం పెంచడం కోసం చర్యలు చేపట్టారు. ఈ మోడల్ షెడ్లో ప్రస్తుతం ఇరవై మగ్గాలున్నాయి. అలాగే నేతకు కావలసిన ఇతర పరికరాల్ని అందుబాటులో ఉంచారు. చేనేతలకు ఉన్న మరో సమస్య బ్రాండింగ్, మార్కెటింగ్. మంగళగిరి చేనేతకు దేశవ్యాప్తంగా మంచి పేరుంది. దీన్ని ఆసరాగా చేసుకుని పెద్ద పెద్ద వ్యాపారులు సంపాదిస్తున్నా కార్మికులకు ఆ మేరకు ఆదాయం రావటం లేదు. ఇప్పుడు వీవర్స్ డైరెక్ట్ పేరుతో ఓ బ్రాండ్ రూపొందించారు. దేశంలో ఎక్కడ ఎవరికి మంగళగిరి చేనేత కావాలన్నా ఈ బ్రాండ్ మీద సరఫరా చేస్తున్నారు. టాటా గ్రూప్లకు చెందిన తనేరా కూడా మంగళగిరి చేనేత ఉత్పత్తులు కొనుగోలు చేస్తోంది. వస్త్రాల నాణ్యతకు సంబంధించి తనిఖీ చేయడంతో పాటు సలహాలు, సూచనలు చేస్తోంది. చేనేతల ఆదాయం, జీవన ప్రమాణాలు పడిపోవడంతో ఏటా పది శాతం మంది ఈ వృత్తిని వదిలేస్తున్నారు. వారు ఇదే పని చేసుకుంటూ ఆదాయం రెట్టింపు చేయాలన్న నారా లోకేష్ సూచన మేరకు తెదేపా ఎన్ఆర్ఐ విభాగం ఈ సముదాయాన్ని ఏర్పాటు చేసింది. ఆరు నెలల నుంచి ఇది విజయవంతంగా నడుస్తోంది. కార్మికులకు లబ్ధి చేకూరింది. ఈ తరహా వీవర్శాలల్ని రాష్ట్రంలో చేనేతలు ఎక్కువగా ఉండే ఇతర ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు.
దీని వైభవం మళ్ళీ వస్తుంది. మనకేమైందంటే ఈ లోపల ఈ పోషణ తగ్గిపోయి కింద పడిపోయారు ఈ చేనేత కార్మికులు. దాంతో ఏంటంటే కాలంతో పాటు మారవలేకపోతున్నారు. కొంచెం టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, మన వాళ్ళు ఆ టెక్నాలజీ అడాప్ట్ చేసుకోలేకపోయారు. ఇంకా రెండో ప్రాబ్లం ఏంటంటే క్వాలిటీ కంట్రోల్ అనేది మనకు కంప్లీట్గా పోయింది. ఎందుకంటే ఆర్గనైజ్డ్గా చేయక, ఎవరు చూడక, అందుకని దెబ్బతిందనమాట. మేము అందుకని ఇదేం చేసామంటే మన ఆచారాలకు అనుగుణంగా తరతరాలుగా మనకున్న ఆస్తిని ప్రిజర్వ్ చేసుకునేట్లుగా మొదలుపెట్టాము. టాటా వాళ్ళు వచ్చి మనకి కొత్తగా వచ్చిన టెక్నాలజీ ఇచ్చారు, వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. అన్నిటికంటే ముఖ్యం క్వాలిటీ కంట్రోల్ ప్రాసెస్ నేర్పారు. అంటే ఎట్లా చూసుకోవాలి, ఒక మన్నిక అనేది పవర్ లూమ్ కంటే కూడా బాగా ఉండేగా ఎట్లా చూడాలి అని. అందువల్లనే మనకి ఇమ్మీడియట్గా సక్సెస్ అయిపోయింది, అందరికీ ఇన్కము పెరుగుతుంది. దీన్ని కొంచెం ఇంకొంచెం ట్వీక్ చేసిన తర్వాత ఇది రాష్ట్రం మొత్తం పెడదామని అనుకుంటున్నాం. ఇట్లాగనే మనకి ఇప్పుడు టాటా వాళ్ళే కాదు, రిలయన్స్ వాళ్ళు అందరూ అడుగుతున్నారు మన దగ్గర కావాలని.
మంగళగిరిలో ఏర్పాటు చేసిన వీవర్శాల కార్మికుల ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించేలా డిజైన్ చేశారు. గుంటమగ్గాలపై వస్త్రాలు నేస్తే శారీరక శ్రమ అధికం. సరైన గాలి వెలుతురు లేని షెడ్లు, ఇళ్లల్లో మగ్గం పనిచేయడం అసౌకర్యంగా ఉండేది. ఇప్పుడు గాలి వెలుతురు బాగా ఉండేలా మగ్గాల సముదాయాన్ని డిజైన్ చేశారు. ఆధునిక డిజైన్లు కావడంతో చీరలకు ఎక్కువ ధర లభిస్తోంది. ఇలాంటి సముదాయాలు ఇతర ప్రాంతాల్లోనూ ఏర్పాటైతే చేనేత కార్మికుల జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయనేది ప్రభుత్వ ఆలోచన. దీంతోపాటు చేనేత రంగానికి పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రోత్సాహకాలు, రాయితీలు ఇవ్వాలని కార్మికులు కోరుతున్నారు.
గతమెంతో ఘనకీర్తి, వర్తమానం మాత్రం అగమ్యగోచరం అన్నట్టుగా ఉంది చేనేత రంగం పరిస్థితి. రోజు రోజుకు పడిపోతున్నటువంటి ఆదాయం ఈ రంగం నుంచి కార్మికులను దూరం చేస్తోంది. అంటే మన ఘనమైనటువంటి వారసత్వాన్ని మన నుంచి దూరం చేయడంగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. దీనికి కారణాలు అనేకం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పన్నులు జీఎస్టీ రూపంలో విపరీతంగా ఈ రంగం పైన మోదడం, దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై శాతం మేర పన్నులు విధించడం కూడా ఈ రంగాన్ని కోలుకోలేని దెబ్బతీస్తోంది. దీనికి తోడుగా పవర్ లూమ్స్ వచ్చి చేరడంతో మనటువంటి చేనేత కళకు ఉన్నటువంటి గుర్తింపు రోజు రోజుకు తగ్గిపోతోంది. ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో అందించాల్సినటువంటి సహకారం అందించకపోవడం వల్ల కూడా ఈ రంగం రోజు రోజుకు కునారిల్లిపోతుందని చెప్పేసి కూడా ఈ రంగానికి చెందినటువంటి నిపుణులు చెప్తున్నారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఈ చేనేత కార్మికుల అభ్యున్నతికి, వారి ఆదాయ మార్గాలు పెంచేందుకైతే ప్రత్యేక దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు జిల్లా.